హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వీడియో అందరికీ ఉపయోగపడే, మనం చీరలు ఫాల్ కుట్టుకునేటప్పుడు ఇస్త్రీ చేసుకుంటాం కదా, అలా ఇస్త్రీ చేసుకోకుండా కరెంటు సేవ్ చేసుకుని అలాగే మనం టైం సేవ్ చేసుకుని ఇలాగ చిన్న టిప్పుతో ఇస్త్రీ లేకోకుండా మనం ఫాల్స్ ఎలా కుట్టుకోవాలో కుట్టి నేను మీకు చూపిస్తాను. మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకు చీరలకి ఫాల్ కుట్టుకునే ముందు ఫాల్స్ అనేవి ఇలా నీళ్ళలో నానబెట్టుకుంటే కనుక మనం చీరలు ఉతికినప్పుడు ఇలా లాగి పట్టి వండుకోకుండా ముడుచుకోకుండా ఉంటాయి. అందుకని ముందుగా మనం ఇలాగ ఫాల్స్ అన్నిటిని ఇలా బకెట్లో కానీ దేనిలో అయినా కానీ మనం నానబెట్టుకోవాలి. కలర్ కనుక రిలీజ్ అయితే వాటిని వేరు చేసుకోవాలి. ఇలా నానబెట్టిన తర్వాత వాటిని ఆ ఫాల్స్ అన్నిటిని గట్టిగా పిండేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా మొత్తం ఫాల్స్ అన్నిటిని మనం పిండుకోవాలి. ఈ విధంగా పిండుకున్న తర్వాత ఇప్పుడు మామూలుగా దండాల మీద ఆరేయకోకుండా ఇలా ఫాల్స్ని, తడి ఫాల్స్ని ఇట్లాగా లైన్గా ఆరబెట్టుకోవాలి. ఇలా చూసారు కదా, ఇస్త్రీ చేసినట్టు మన చేతులతో ఇలా గట్టిగా ముడతలేమీ లేకోకుండా ఇలా చేతితో ప్రెస్ చేసుకోవాలి. ఇలా తడిగా ఉన్నప్పుడే ఫాల్స్ని ఈ విధంగా కనుక మనం లైన్గా వంకర టింకర లేకోకుండా లైన్గా ఈ విధంగా చేత్తోనే మనం ప్రెస్ చేసినట్టు కనుక ఈ విధంగా ఫాల్స్ని ఆరబెట్టుకుంటే ఎలాంటి మనం ఇస్త్రీ చేయకోకుండా చక్కగా మనం చీరలకి ఫాల్ కుట్టేసుకోవచ్చు. దీనివల్ల మనకి కరెంటు సేవ్ చేసుకోవచ్చు, అలాగే టైం అనేది కూడా సేవ్ అవుతుంది. చూసారు కదా, ఇలాగా ముడతలు అనేవి ఏమీ లేకోకుండా చేత్తో గట్టిగా ఇలా లాగు పట్టి మన ఫాల్స్ని ఆరబెట్టుకోవాలి. చూసారు కదండి, మన వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫాల్స్ని ఆరబెట్టుకోవాలి. ఇలాగ అన్నీ మనకి కావాల్సిన ఫాల్స్ అన్నిటిని ఈ విధంగా లైన్గా ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా కనుక మనం చేస్తే ఫాల్ ముడత అవ్వకోకుండా మనకి ఇస్త్రీ చేసినట్టే ఉంటుంది. మీరు ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా ఫాల్స్ అన్నిటిని ఇలా లైన్గా ఆరబెట్టుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంది ఈ టిప్ అనేది అని మీరు అనుకుంటే తప్పనిసరిగా షేర్ అనేది చేయండి. మీకు నచ్చిందో లేదో కమెంట్ అనేది తప్పనిసరిగా చేయండి. ఇలా మనం ఫాల్స్ని ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన తర్వాత ఇప్పుడు ఫాల్స్ని తీసుకుని చక్కగా మనం మడత పెట్టుకోవాలి. చూసారు కదా, ఆరిపోయింది మన ఫాల్ అనేది. ఇప్పుడు తీసుకుని ఈ విధంగా మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకోకుండా నార్మల్గా ఇలా తీసేసి మనం నలిపేస్తే కనుక మళ్ళీ మనకి ముడత ముడతల కింద అయిపోతుంది. ఈ విధంగా ఫాల్ని చక్కగా చుట్టేసుకోవాలి. ఇంకా చుట్టుకుని డైరెక్ట్గా ఇంకా మనం శారీకి కుట్టుకోవటమే. చూసారు కదా, ఇస్త్రీ చేసినట్టే ఉంది కదా ఫాల్ అనేది.
ఇట్లాగా ఈ చిన్న టిప్పుతో మనం ఫాల్స్ని నీళ్ళలో నానబెట్టుకుని ఆరేసేటప్పుడు ఇలా కింద నేలపైన లైన్గా కనుక ఆరేసుకుంటే ఫాల్స్కి ఎలాంటి ఇస్త్రీ లేకోకుండా డైరెక్ట్గా మనం కుట్టేసుకోవచ్చు. మీకు కనుక ఈ టిప్ నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అనేది చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటివి మరిన్ని మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫాల్స్ని ఇలా మడత పెట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మిషన్ మీద మనం ఫాల్ అనేది కుట్టుకునేటప్పుడు ఫాల్ ఎంత నీట్గా ఉన్నదనేది నేను మీకు ఇప్పుడు శారీకి ఫాల్ కుట్టి చూపిస్తాను. ఇది చూసారు కదా, మనం నానబెట్టి లైన్గా ఆరేసుకున్న ఫాలు ఇస్త్రీ చేసినట్టే ఉంది కదా. ఇట్లాగా మడత పెట్టుకుని నార్మల్గా మనం ఫాల్స్ ఎలా వేసుకుంటామో అదేవిధంగా జిగ్జాగ్ చేసుకోవాలి. జిగ్జాగ్ కానీ నార్మల్ మిషన్తో కూడా ఇలా ఫాల్స్ అనేవి కుట్టుకోవచ్చు. చూసారు కదండి, ఎలాంటి ముడతలు లేకోకుండా మనం ఇస్త్రీ చేసినట్టే ఉంది కదా. చూడండి ఎంత నీట్గా ఉందో ఫాల్ అనేది. ఫ్రెండ్స్, మీకు ఈ టిప్ కనుక నచ్చితే చూసారు కదా, ఎలాంటి కరెంటు యూజ్ చేయకోకుండా మన టైం అనేది సేవ్ అయింది, కరెంటు కూడా మనకు సేవ్ అయింది. ఇలా మనం ఫాల్స్ని నానబెట్టుకుని ఈ విధంగా ఆరబెట్టుకుని మనం కుట్టుకుంటే కనుక ఐరన్ చేసినట్టే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి.